భారత్ పాక్ మధ్య యుద్ధం వస్తే చైనా ఎవరి వైపు ఉంటుంది? తాజాగా పహల్గాం దాడిలో దాడి తర్వాత కూడా బయటపడ్డ చైనా ఆనవాళ్లేంటి? డ్రాగన్ దేశం ఈ మొత్తం ఇష్యూలో ఎలాంటి వైఖరి అవలంబించేందుకు ప్రయత్నిస్తోంది? అసలు చైనా వాదనేంటి? రెండు దేశాల విదేశాంగ మంత్రుల మధ్య సాగిన సంభాషణ మనకు ఎలాంటి సంకేతాలను అందిస్తోంది? పాకిస్తాన్ని కూడా దాదాపు తమ సొంత భూభాగంగానే పరిగణిస్తున్న చైనా, భారత్ పాక్ మధ్య యుద్ధం వస్తే చైనా ఎవరి వైపు ఉంటుంది? Option A China, option B China, option C కూడా సేమ్ ఆన్సర్. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే చైనా ప్రస్తుతం ఎన్నేసి అంతర్జాతీయ సమస్యలను ఎదుర్కొంటున్నా వైఖరిలో మార్పు వస్తుందని ఆశించటం పొరపాటే. ఇది మరోమారు తేటతెల్లమైందా అంటే అదే నిజమని తెలుస్తోంది. చైనా విదేశాంగ మంత్రి వాంగ్, పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్లో ఫోన్లో మాట్లాడారు. ఉగ్రవాద దాడి తర్వాత జరుగుతున్న పరిణామ క్రమాలను చైనా నిశితంగా గమనిస్తోందని, ఈ ఘటనపై నిష్పాక్షిక దర్యాప్తునకు మద్దతు ఇస్తున్నట్టు చెప్పారు చైనా ఫారెన్ అఫైర్స్ మినిస్టర్. ఇక్కడి వరకు సాధారణంగానే జరిగిన ఈ సంభాషణ పెద్దరికంగా కనిపించింది. ఆ తర్వాత సాగిన మాటల్లో అసలు విషయం బయటపడింది. అదేంటని చూస్తే ఉగ్రవాద వ్యతిరేక చర్యలలో పాకిస్తాన్కు ఎప్పుడూ మద్దతు నిలుస్తుందని అన్నారు చైనా మంత్రి వాంగ్ యీ. పాకిస్తాన్కు దృఢమైన స్నేహితుడిగా ఉంటుందని చెప్పుకొచ్చారు చైనా విదేశాంగ మంత్రి. వ్యూహాత్మక భాగస్వామిగా పాకిస్తాన్ భద్రతా సమస్యలను అర్థం చేసుకుంటుందని కామెంట్ చేశారు. పాకిస్తాన్ సార్వభౌమాధికారం, భద్రతా ప్రయోజనాలను కాపాడటంలో తాము స్పష్టమైన మద్దతిస్తున్నట్టుగా చెప్పారు చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ. ఇక్కడే అసలు విషయం బయటపడిపోయింది. పాక్ మంత్రితో ఇంకా ఎన్నో విషయాలను మాట్లాడారు చైనా మంత్రి. చైనా ప్రస్తుత పరిస్థితిని, దాని పురోగతిని నిశితంగా పరిశీలిస్తోందని, వీలైనంతగా నిష్పాక్షిక దర్యాప్తునకు మద్దతిస్తుందని కూడా అన్నారు వాంగ్. ఈ వివాదం విషయంలో భారత్ పాక్ కాస్త సంయమనం పాటించాలని చెప్పుకొచ్చారు చైనా మంత్రి. పరిస్థితిని అదుపులోకి తేవడానికి ఇరుపక్షాలు చొరవ చూపాలని కూడా కోరారు. ఇదెలాగుందంటే తానే గిల్లి జోలపాడినట్టు ఉందని భావిస్తున్నారు నిపుణులు. ఇక పాక్ ఉప ప్రధాని కూడా అయిన దార్ వర్షన్ ఎలాగుందో చూస్తే, ఉగ్రదాడి తర్వాత భారత్లో తలెత్తిన ఉద్రిక్తతను చైనాకు వివరించారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటంలో ఇస్లామాబాద్ ఎప్పుడూ గట్టిగానే నిలబడుతుందని అన్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కోవటానికి సిద్ధంగానే ఉందని అన్నారు. పరిణితి చెందిన రీతిలో పరిస్థితి చక్కబెట్టే యత్నం పాక్ చేస్తుందని అన్నారు పాక్ మంత్రి. ప్రపంచ సమాజంతోనూ టచ్లోనే ఉన్నామని వాంగ్తో అన్నారు దార్. భారత్ తమపై ఏకపక్ష చట్టవిరుద్ధ చర్యలు చేపడుతోందని, నిరాధారమైన ఆరోపణలు చేస్తోందని, ఈ విషయంలోనే భారత్తో తాము వ్యతిరేకిస్తున్నట్టు చెప్పుకొచ్చారు పాక్ విదేశాంగ మంత్రి. ఇవన్నీ ఇలా ఉంటే ఈ ఇరువురి నేతల మధ్య సాగిన సంభాషణ ద్వారా బయటపడ్డ అసలు విషయం ఏంటని చూస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తోంది. పాక్ సార్వభౌమత్వానికి ఎలాంటి ఇబ్బంది తలెత్తినా దాన్ని తిప్పికొట్టేందుకు తాము సదా సిద్ధమని చైనా చెప్పటం, ఇక్కడే చైనా పాక్ సపోర్టర్గా డిక్లేర్ చేసుకోవచ్చు. అందుకే పాక్ విదేశాంగ మంత్రి దార్ తమకింతటి మద్దతునిస్తోన్న చైనా మంత్రికి thanks చెప్పారు పాక్ మంత్రి దార్. తమ వ్యూహాత్మక భాగస్వామి మాటలు కొండంత బలాన్ని ఇచ్చినట్టు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ ఇలాగుంటే దాడి సమయంలో ఉగ్రవాదులు వాడిన సమాచార సాధనాలు కూడా చైనాకు చెందినవేనని తెలుస్తోంది. ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకోవటానికి ఉగ్రవాదులు చైనా యాపులు, ఇతర పరికరాలను వాడినట్టు చెబుతున్నాయి నిఘా వర్గాలు. రెండు వేల ఇరవై గాల్వాన్ ఘర్షణ తర్వాత భారత్లో నిషేధించిన ఈ యాపుల ద్వారా ఉగ్రవాదులు సమాచారం ఇచ్చిపుచ్చుకున్నట్టు తెలుస్తోంది. పహల్గాం దాడి జరిగిన రోజు ఆ ప్రాంతంలో ఒక చైనీస్ శాటిలైట్ ఫోన్ ఉన్నట్టు గుర్తించాయి నిఘా వర్గాలు. ఈ రెండు విషయాలు ఎన్ఐఏ దర్యాప్తులో బయటపడ్డాయి. వీటన్నిటిని బట్టి చూస్తే పహల్గాం దాడి ముందు వెనక చైనా పాత్ర స్పష్టంగా తెలిసిపోతోందని అంటున్నారు నిపుణులు. దాడి సమయంలో సాంకేతిక అంశాలతో సహకరించిన డ్రాగన్ దేశం దాడి తర్వాత కూడా తమ మద్దతు కొనసాగిస్తున్నట్టు కనిపిస్తోంది. పైపెచ్చు నిష్పక్షపాత విచారణ చేయాలని కోరుకోవటంతో ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తోందన్న మాట వినిపిస్తోంది. ఇరు దేశాలు సంయమనం పాటించాలంటూ భారత్కు నీతులు చెబుతోంది చైనా. దీన్ని బట్టి చూస్తే డ్రాగన్ కంట్రీ నిజ స్వరూపమేంటో ఇట్టే చెప్పొచ్చని అంటున్నారు విదేశాంగ నిపుణులు. అయితే ఈ ఇరు దేశాల మంత్రుల ఫోన్ సంభాషణపై భారత్ ఇంతవరకు స్పందించలేదు. బ్రిటన్ మంత్రి డేవిడ్ లామీతో మాట్లాడి పహల్గాం దాడిలో బయటపడ్డ సీమాంతర ఉగ్రవాదం గురించి వివరించారు జయశంకర్. అంతేకాదు, తన ఎక్స్ పోస్ట్ ద్వారా ఉగ్రవాదం పట్ల జీరో టాలరెన్స్ ప్రాధాన్యతను తెలియచేశారు. పహల్గాం దాడి తర్వాత కొన్నాళ్లుగా జయశంకర్, మోడీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్, ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజెషియన్, యూకే ప్రధాని కీర్ స్టార్మర్ సహా ఎందరో ప్రపంచ నాయకులతో మాట్లాడారు. వీరంతా భారత్ వైపే ఉంటూ సంఘీభావం తెలియజేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలన్నీ పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం పట్ల తమ వైఖరి స్పష్టం చేస్తుంటే ఒక్క చైనా మాత్రం పాకుపై ఈగవాలనీయమని అంటోంది. పాకిస్తాన్ని కూడా దాదాపు తమ సొంత భూభాగం మాదిరిగానే లెక్కిస్తోంది. ఇప్పటికే రష్యా వ్యతిరేక పోరులో భాగస్వాములమైన తాము తీవ్రంగా నష్టపోయామంటున్న పాకిస్తాన్ ప్రపంచ వ్యతిరేకతను ఎదుర్కొంటున్న చైనాతో అంటకాగటం ఎంతవరకు కరెక్టు? ఈ దిశగా పాకిస్తాన్ ఎందుకు ఆలోచించటం లేదు? పాకిస్తాన్కి అలాంటి కాంటుపట్ పొజిషన్ ఎందుకొచ్చినట్టు? ఇది పాకిస్తాన్కు వరమా శాపమా అన్నదిప్పుడు చర్చనీయాంశమైంది. భారత్ పాక్ యుద్ధం ఖాయమైతే పాకిస్తాన్కు సరిపడా ఆయుధ సంపత్తిని అందించడానికి కూడా చైనా సిద్ధమైందా అంటే అందుకు కూడా అవునని సమాధానం వినిపిస్తోంది. ఇప్పటికే మన ఆయుధాల్లో డెబ్బై శాతం రష్యా, ఆపై ఫ్రాన్స్కు సంబంధించినవి ఉన్నాయి. రష్యా, ఫ్రాన్స్ ఈ దిశగా మనకు మద్దతు కూడా పలికాయి కూడా. ఇంతే స్థాయిలో చైనా నుంచి పాక్కు ఆయుధ మద్దతునందించడానికి చైనా ముందుకు వచ్చిందా? అందుకు తగిన ఆధారాలేంటి?
భారత్తో సత్సంబంధాలు చైనాకు అవసరమే. భారత్ నుంచి రాఫెల్ ముప్పును ఎదుర్కోవటానికి పాకిస్తాన్కు చైనా పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణులను ఎక్స్ప్రెస్ డెలివరీ చేయటానికి రెడీ. ఇప్పటివరకు ఈ వార్త కన్ఫర్మ్ కాకున్నా ఇందుకు ఆస్కారం ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు పెరుగుతున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ వైమానిక దళానికి చైనా అధునాతన పిఎల్ ఫిఫ్టీన్ మిస్సైల్ను అందించడానికి అవకాశమున్నట్టు చెబుతున్నాయి కొన్ని నివేదికలు. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ పిఎల్ ఫిఫ్టీన్కు సంబంధించిన చిత్రాలను విడుదల చేసింది. దీన్ని బట్టి చూస్తే పాకిస్తాన్కు చైనా ఎంతమేర సాయం చేయడానికి సిద్ధపడిందో చెప్పొచ్చు. భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగితే బీజింగ్ టు ఇస్లామాబాద్ ఆయుధ సరఫరా మరింత వేగంగా సాగేలా తెలుస్తోంది. చైనా అధునాతన మిస్సైళ్లైన ఇవి పాకిస్తాన్ ఎయిర్ ఫోర్కి ఎంతో ప్రయోజనకరంగా మారే అవకాశముంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానాలను దూరం నుంచే పాకిస్తాన్ విమానాలకు ధీటుగా ఎదుర్కోగలవు. ఈ క్షిపణుల విషయంలో అధికారిక ప్రకటనలు ఇంకా విడుదల కాలేదు, కానీ ఇందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక సింధు నదీ జలాల ఒప్పందం రద్దు వ్యవహారం ఇప్పటికీ ఈ అంశంలో భారత్ దూకుడు పెంచినట్టు తెలుస్తోంది. పాక్ ఆక్రమిత జమ్మూ కశ్మీర్కి జీలం జలక్కిచ్చింది. పీఓకే రాజధాని ముజఫరాబాద్కి దగ్గర ఒక్కసారిగా నది వరద పెరిగింది. దీంతో అక్కడ నీటి అత్యయిక పరిస్థితి ప్రకటించారు. ఇది అంతర్జాతీయ నీటి వినియోగ నిబంధనలకు విరుద్ధమంటోంది పాక్. ఇది శాంపిల్ మాత్రమే, అసలు సినిమా ముందు ఉందంటోంది భారత్. ఈ విషయం భారత్ పాక్ని ఇబ్బంది పెడితే చైనా నుంచి కూడా భారత్కు సరిగ్గా ఇలాంటి ఇరకాటమే ఎదురయ్యే పరిస్థితి కనిపిస్తోంది. పాక్కి భారత్ సింధు జలాల జర్కిస్తే భారత్కి చైనా నుంచి మరో ముప్పు ముంచుకొచ్చేటట్టు తెలుస్తోంది. అదేంటని చూస్తే బ్రహ్మపుత్రా నది. పాక్కి సింధు నదీ జలాలు ఎలాంటివో భారత్కు బ్రహ్మపుత్రా నదీ జలాలు కూడా సరిగ్గా అలాంటివే. ఈ నది విషయంలో భారత్ చైనా మధ్య ఎలాంటి ఒప్పందాలు లేవు. అయితే భారత్లోని ఈశాన్య రాష్ట్రాల అతిపెద్ద నీటి వనరు బ్రహ్మపుత్రా నది. ఈ నది మీద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఆనకట్టు నిర్మిస్తోంది చైనా. భారత్ ఎన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నా డ్రాగన్ కంట్రీ ఎంతమాత్రం పట్టించుకోవటం లేదు. పాక్ మీద భారత్ జలఖడ్గం ప్రయోగిస్తే చైనా సైతం బ్రహ్మపుత్ర అస్త్రం ప్రయోగించే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. బ్రహ్మపుత్ర నదిపై సర్వహక్కులు తమవేనని చైనా అడ్డుకట్ట వేస్తే భారత్లోని పలు ప్రాంతాలు నీటి కటకట ఎదుర్కొనే అవకాశాలు లేకపోలేదు. చైనా పాకిస్తాన్ని అంతగా వెనకేసుకొని రావడానికి గల రీజన్ ఏంటని చూస్తే ఈ రెండు దేశాల మధ్య గల ఎకనామిక్ కారిడార్. గత కొంతకాలం నుంచి చైనా పాకిస్తాన్ మౌలిక సదుపాయాల రంగంలో, ఇంధన రంగంలో అతి పెద్ద పెట్టుబడిదారుగా ఉంటోంది. అందులో సిపిఈసి అత్యంత కీలకం. దీని కారణంగా చైనా పాక్ సంబంధాలు ప్రస్తుతం పీక్ స్టేజ్కు చేరాయి. అందుకే చైనా భారత్ను కట్టడి చేయటానికి వీలైనన్ని ప్రయత్నాలు సాగిస్తూ వస్తోంది. పైకి తాము తటస్థంగా ఉన్నామని చెబుతూనే లోలోపల పాకిస్తాన్కు సహకరిస్తూ వస్తోంది. అయితే చైనా పాకిస్తాన్కి ఎంత మద్దతు ఇచ్చినా భారతదేశంతో సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవటం కూడా ముఖ్యమే.
ఇరు పక్షాలతో సమాన దూరం పాటించాల్సిన అవసరం చైనాకు సో ఇంపార్టెంట్. ఎందుకంటే భారత్ మార్కెట్ చైనాకు చాలా చాలా అవసరం. ఈ దిశగా ఆలోచిస్తే చైనా భారత్ను తోసి రాజనడానికి లేదని కూడా అంటారు. ఏది ఏమైనా పాకిస్తాన్ కష్టకాలంలో ఉంటే చైనా చూస్తూ ఊరుకోదనడానికి ఇప్పటికే ఎన్నో సాక్ష్యాలు వెలుగులోకి వచ్చాయి. పహల్గాం దాడిలో ఉగ్రవాదులు చైనా సమాచార సాధనాలను వాడారంటే ఇరు దేశాల మధ్య ఎంతటి సత్సంబంధాలున్నాయో ఊహించుకోవచ్చు. మనం నిషేధించిన యాప్లను వాడి సమాచారం ఇచ్చి పుచ్చుకోవడం వెనుక చైనా కుట్ర కూడా ఉందనే భావించాలి. సరిగ్గా అదే సమయంలో తమకేం తెలియదంటూనే చాటుమాటుగా ఆయుధాల సరఫరా చేయటానికి కూడా సిద్ధమేనంటోంది చైనా. వీటన్నిటినీ సున్నితంగా గమనిస్తున్న భారత్ పాక్ ప్రేరేపిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా బాధిత దేశాలన్నిటినీ ఏకం చేస్తోంది. పాక్ వైపు ఒక చైనా మాత్రమే ఉంటే ప్రపంచమంతా భారత్ వైపు ఉన్నట్టు కనిపిస్తోంది.